కొండ మీద గోల ఏంటంటే అదేదో కులపోళ్ళ రహస్యం అన్నట్టుగా ఇప్పుడు జగన్ జైలు వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు కిరణ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి మాట్లాడుకోవడంతో కొన్ని కొత్త విషయాలు బయటకు వచ్చినాయి. ఇద్దరూ ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళే. అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ ఏరియా ఎమ్మెల్యే. వాళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళ విమర్శల్లో జైలుకి సంబంధించి జగన్ జైలుకి సంబంధించినటువంటి కీలక అంశాన్ని బయటపెట్టారు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టేందుకు సహకరించడమే కాకుండా జగన్ని జైల్లో పెట్టిస్తానని సోనియా గాంధీకి ముందే హామీ ఇచ్చింది నువ్వు కాదా అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే రాష్ట్రం విడిపోయిందన్నారు. అన్నమయ్య జిల్లాలోని పీలేరు, గుర్రంకొండ, కలికిరి, వాల్మీకిపురం ప్రాంతాల్లో సోమవారం జరిగిన సభల సమావేశాల్లో మాట్లాడారు. ముస్లిం మైనార్టీలకు వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జాతీయ నాయకులు అమిత్ షా, కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడం ముస్లిం మైనార్టీల హక్కులను కాలరాయడమేనంటూ అలాంటి మతతత్వ పార్టీ తరపున ఎలా పోటీ చేస్తున్నారని ధ్వజమెత్తారు.